జూన్ 12న జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం దేశవ్యాప్తంగా అందరిలో అలజడి రేపింది. టేకాఫ్ అయిన క్షణాల్లోనే కూలిపోయిన ఈ విమానం భయానక ఘటనకు బూడిద రంగు చుక్క ఇప్పుడు ఒక కీలక ఆధారంగా మారింది. దానికే ర్యామ్ ఎయిర్ టర్బైన్ RAT అంటారు. ఇది విమానానికి అత్యవసర పరిస్థితుల్లో విద్యుత్తును అందించే ఓ మినీ జనరేటర్ లాంటిది. ర్యాట్ బయటకు రావడమే ఈ ప్రమాదం తీవ్రతను సూచిస్తోంది. ఎందుకంటే ఇది అప్పటికప్పుడు రెండు ఇంజన్లు ఫెయిల్ అయిపోయాయి అనే దానికి సంకేతంగా చూస్తూ ఉంటారు. ఇది విమానయాన రంగంలో ఒక అరుదైన సంఘటన. టేకాఫ్ సమయంలో వాతావరణం అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని క్షణాల్లోనే రెండు ఇంజన్లు పూర్తిగా శక్తిని కోల్పోయాయి. పైలట్లు మేడే అని పిలిచినా ఎత్తు తక్కువగా ఉండడంతో ప్రమాదాన్ని నివారించలేకపోయారు. ఇక ఈ ప్రమాదానికి ప్రధాన కారణం ఏంటో తెలుసుకోవడానికే ఇప్పుడు దర్యాప్తు అధికారులు ముందున్న సవాల్గా మారింది. కలుషిత ఇంధనం, యాంత్రిక లోపం, విద్యుత్ వ్యవస్థ విఫలమవడం వంటి అంశాలపై దృష్టి సారించారు దర్యాప్తు అధికారులు. Cockpit voice recorder CVR, flight data recorder FDR ద్వారా మరిన్ని నిజాలు వెలుగులోకి రాబోతున్నాయి. విమానానికి చివరి నిమిషాల్లో ర్యాట్ ద్వారా విద్యుత్ అందే ప్రయత్నం చేసినా అది ప్రమాదాన్ని ఎందుకో ఆపలేకపోయింది. ఇప్పుడు ఇదే ప్రశ్న అందరిలో ఒక సందేహాన్ని రేకెత్తిస్తోంది. అసలు ఇలాంటి లోపం వెనుక అది యాంత్రిక లోపమైనా సాంకేతిక లోపమైనా తప్పు ఎక్కడ జరిగింది, ఎవరు చేశారు అనే దానిపైనే దర్యాప్తు చేపట్టబోతున్నారు అధికారులు.